హలో పిల్లలు, మీ పెద్దవాళ్ళని అందరినీ కేకేయండి, మళ్ళీ ఇంకో కథ చెప్పుకుందాం. ఇప్పుడు కృష్ణుడు తొమ్మిదో కథ చెప్తాను కృష్ణుడిది. ఇలా ఈ యోగమాయాశక్తిని విష్ణువు కేకేసి, నువ్వు ఈ దేవకీదేవి గర్భంలో ఉన్న గర్భాన్ని జాగ్రత్తగా బయటికి తీసి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు. తరువాత నేను మళ్ళీ దేవకీదేవి గర్భంలో ప్రవేశిస్తాను. నువ్వేమో ఈ రోహిణి గర్భంలో నుండి బలరాముడు బయటకు వచ్చిన తర్వాత, పుట్టిన తర్వాత నువ్వు మళ్ళీ నందుడి భార్య అయిన యశోదకి కూతురుగా పుడుదు గాని అని ఆజ్ఞ ఇచ్చి పంపించేశాడు. ఈవిడ కూడా చాలా ఆనందంగా, సరే స్వామి నాకు అనుజ్ఞ ఇవ్వండి, వెళ్ళి వస్తాను, భూలోకానికి పెడతానని చెప్పి కృష్ణుడు ఆజ్ఞ తీసుకుని బయలుదేరి భూలోకానికి వచ్చింది. ఆవిడ బయలుదేరుతుంటే కృష్ణుడు విష్ణుమూర్తి అన్నాడు, అమ్మా నీవు భూలోకంలో నీవు కళ్యాణమైగా ఉంటావు, అంటే అందరికీ శుభాలను చేకూర్చేదానిలా ఉంటావు. నిన్ను ఎన్నో రకాలుగా నువ్వు సంపదలకి నిలయమని, నువ్వు ఏ కోరిక కోరితే నువ్వు ప్రజలు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తావని నీకు కానుకలు బళ్ళు ఇస్తూ ఉంటారు. నిన్ను ఇష్టపడతారు బాగా, కానుకలు ఇస్తూ ఉంటారు. బలులు అంటే జంతు బలులు కూడా ఇస్తారు, నిన్ను అమ్మవారి కింద పూజిస్తారు. అప్పుడు ఆ భూలోకంలో నీకు అనేక పేర్లున్నాయి. దుర్గని, భద్రకాళని, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక అనే ఈ 14 పేర్లతోటి నిన్ను అనేక ప్రాంతాల్లో అనేక రకాలుగా నిన్ను పూజిస్తూ నీకు కానుకలు ఇస్తారు, గొప్పగా నిన్ను పూజిస్తారు, బలులు కూడా ఇస్తూ ఉంటారు అని చెప్పి కృష్ణుడు దీవించి, విష్ణుమూర్తి దీవించి ఆవిడని భూలోకానికి పంపించేశారు. ఆవిడ భూలోకానికి వచ్చేసింది. వచ్చేసి ఈ దేవకీదేవి కడుపులో ఉన్న ఈ ఈ ఈ పిండాన్ని తీసుకెళ్ళి జాగ్రత్తగాను ఆ రోహిణి గర్భంలో ప్రవేశపెట్టేసింది కదా. ఆవిడికి నెలలు నిండాక ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ మగబిడ్డకి ఆ పిల్లవాడిని ఈ దేవకి గర్భంలోంచి బలవంతంగా బయటికి లాగి మళ్ళీ రోహిణి గర్భంలో పెట్టింది కనుక ఆయనకి సంకర్షణుడు అని పిలిచారు ఆయన్ని. తర్వాత చాలా బలంగా ఉన్నాడు ఆ పిల్లవాడు. బలంగా ఉండడం చేత బలభద్రుడు అని పిలిచారు. ఆయన్ని చూస్తే అందరికీ ఆనందం కలుగుతోంది, చాలా సంతోషిస్తున్నారు. ఆ సంతోషించడంతో ఆయనకి రాముడు అంటే బలరాముడు, బలంగా ఉన్నాడు కదా మరి బలరాముడు అనే పేరు కూడా వచ్చింది. ఇలా ఈ మూడు పేర్లతోటి ఆయన ప్రసిద్ధికి ఎక్కాడు. ఆ తర్వాత ఈ వసుదేవుడిలో ప్రవేశించాడు. ఈ విష్ణుమూర్తి యొక్క అంశ ప్రవేశించింది. ప్రవేశించగానే ఈయన ఎంతో కాంతిగా ఎంతో అందంగా తయారైపోయాడు. ఈ వాసుదేవుడు చూస్తే మెరిసిపోతున్నాడు ఆ విష్ణుకాంతితోటి. సరే, ఆయన ఏం చేశాడు, దేవకీదేవి గర్భంలో ఆ విష్ణుతేజాన్ని ప్రవేశపెట్టాడు. దేవకీదేవి రోజు రోజుకి రోజు రోజుకి ఆవిడ అందం పెరిగిపోతోంది, మెరిసిపోతోంది. లోపల ఈ కృష్ణుడు పెరుగుతున్నాడు కదా మరి, పెరుగుతూ ఉంటే ఆవిడ అందం ఎంతో చక్కగా ఉంది. ఆవిడ చూడముచ్చటగా ఉంది, చాలా తెల్లబడింది. నెలలు ముదురుతున్న కొద్దీ తెల్లగా అయిపోయింది మొహం అంతాను, శరీరం అంతా కూడాను. చాలా అందంగా తయారైంది. చూడ్డానికి చాలా చాలా బాగుంది. ఈ కంసుడికి భయం పట్టుకుంది. ఇన్ని ఇన్ని గర్భాలు చూశాను నేను ఈవిడివి, అప్పుడే ఈ ఏడో గర్భం ఎలాగా పోనే పోయింది కదా, పోయింది అనుకున్నారు అక్కడ వాళ్ళందరూ కూడా. ప్రజలు బాధపడ్డారు, అయ్యో ఈవిడికి ఏడో గర్భం పోయింది అనుకున్నారు. ఈ కంసుడు కూడా కంసుడికి కూడా అదే చెప్పారు, ఏడో గర్భం పోయిందిలేండి అని చెప్పారు. నిజమే అనుకున్నాడు. ఇన్ని గర్భాలు చూశాను, ఇన్ని గర్భాల్లోనూ ఈవిడికి ఎంత అందం లేదు, కానీ ఇప్పుడు ఆ విష్ణుదేవుడు ఈవిడ గర్భంలోకి ఎనిమిదో వాడి కింద పుడతానన్నాడు కదా అని చేత ప్రవేశించాడో ఏమిటో, అందుకోసమే ఈవిడికి ఎంత అందం వచ్చింది. ఈవిడిని ఏదైనా చేద్దామంటే నాకు నా జన్మ వృధా అయిపోతుంది. ఎన్నాళ్ళు బతికిన బతుకంతా నన్ను అందరూ తిడతారు. గర్భవతి అయిన చెల్లెల్ని చంపేశాడు కంసుడు దుర్మార్గుడు అని చెప్పి, నాకింకా ఆ పేరు పోదు, అంచేత చంపకూడదు. చంపకుండా పిల్లవాడు ఎప్పుడు పుడతాడో వాడి కోసానని పుట్టిదాకా ఎదురు చూస్తూ ఉంటాను. ఎదురు చూసి ఆ పుట్టిన తర్వాత అప్పుడే చంపుతానులేండి అనుకుని మనస్సును దృఢ చేసుకుని ఆవిడని చూస్తే మాత్రం ఈయనకి బాబాయ్ ఈ విష్ణువు వచ్చేస్తున్నాడు నన్ను చంపడానికి అని చెప్పి క్షణక్షణం భయపడిపోతున్నాడు. గట్టిగా గాలేసిందంటే ఓహో కృష్ణుడు వచ్చేస్తున్నాడేమో, విష్ణువు వచ్చేస్తున్నాడేమో బయటికి రాబట్టే ఇలాగా ఈ గాలి ఎంత ఇదిగా వేస్తోంది, గట్టిగా వేస్తోంది అని ఏ చిన్న చప్పుడైనా సరే అదిగో కృష్ణుడు నా వెనకాల వచ్చేస్తున్నట్టున్నాడు. ఇంకా మనస్సంతా ఆ విష్ణుమూర్తి రూపాన్నే తలుచుకుంటున్నాడు తప్పించి ఇంకో ధ్యాస లేదు ఈయనకి. ఆవిడికేమో గర్భం దాల్చడం వల్ల ఆవిడికి దేవకీదేవికి ఆహారం సాయించటం లేదు పాపం. కడుపులో మరి ఈ భువన భాండాలన్నీ మోస్తున్న కృష్ణుడు లోపల కడుపులో ఉన్నాడు కదా, ఆ బరువుతోటి ఆవిడ పాపం ఏమీ తినలేకుండా ఉంది. ఆపసోపాలు పడుతోంది. కాసేపు కూర్చుంటోంది, కాసేపు లేస్తోంది, కాసేపు పడుకుంటోంది, ఇలాగా నానా అవస్థలు పడుతోంది. అది చూస్తూ ఉంటే ఈయనకి, ఈ కంసుడికి చాలా చాలా భయపడిపోతున్నాడు. ఏం చెయ్యాలో తోచదు. అలాగా ఓ చోట నిలబడలేకుండా ఉన్నాడు, నిద్రపోలేకుండా ఉన్నాడు. నిద్రపోతుంటే కూడా ఉలిక్కిపడి లేస్తున్నాడు, కృష్ణుడు వచ్చేస్తున్నాడేమో, విష్ణుమూర్తి వచ్చేస్తున్నాడేమో చంపడానికి అని చెప్పి. అలాగా భయం భయంగా ఇన్ని రోజులు గడుపుతున్నాడు. గడుపుతూ ఉంటే మనస్సును అలాగే దిటవు చేసుకుని మొత్తానికి అలా కాలక్షేపం చేస్తున్నాడు ఈ కంసుడు. ఇలా ఉండగా, ఇలా ఈ కంసుడు భయపడుతూ ఉండగా ఏదన్నా సువాసనతోటి కూడిన గాలి తగిలిందనుకోండి ఆయన ముక్కుకి తగిలితే ఆయన విష్ణుమూర్తి మెడలో ఉండే ఆ వనమాల యొక్క వాసన అయ్యి ఉంటుంది ఇది అనుకుంటున్నాడు. అలాగా అంటే ద్వేషంతోటే ఆయన్నే పూజిస్తున్నాడు, విష్ణువునే మనసు నిండా నింపుకున్నాడు, విష్ణు ధ్యానమే చేస్తున్నాడు, విష్ణు రూపాన్నే తలుచుకుంటున్నాడు, విష్ణువు పేరునే ఉచ్చరిస్తున్నాడు. ఈ రకంగా శత్రువు కింద ఉన్నా ఆయన ధ్యానంలోనే ఉన్నాడు ఈ కంసుడు. ఇలా గడుస్తున్నాయి రోజులు. ఏది ఆలోచించినా బాబాయ్ ఇది విష్ణువు ఆలోచన ఆలోచిస్తున్నానేమిటి అనుకుంటున్నాడు, ఉలిక్కి పడుతున్నాడు మళ్ళీను. ఇలా ఉండగా ఒక రోజుని బ్రహ్మదేవుడు, పరమేశ్వరుడు, దేవతలు, నారదుడు మిగతా మునులు అందరితోటి కలిసి ఈ దేవదేవుణ్ణి బంధించి ఉన్న కారాగారం దగ్గరికి వచ్చారు. ఈ బ్రహ్మ మొదలైన దేవతలందరూను వచ్చి ఆయన్ని స్తోత్రం చేస్తున్నారు. ఓ ఓ పరమేశ్వర, ఓ విష్ణుదేవా, నీవు ఈ తల్లి గర్భంలో ఉండాలని నీ సంకల్పంతో నువ్వు ఈ దేవకీదేవి గర్భంలో ప్రవేశించావు. ప్రవేశించి ఇక్కడ పెరుగుతున్నావు నువ్వు. నువ్వు మహానుభావుడివి. నువ్వు ఇప్పుడు ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ ఉద్ధరించడం కోసానని ఈ గర్భవాసాన్ని అనుభవిస్తూ ఇందులో ఈ గర్భంలో ఉన్నావు అని చెప్పి ఆయన్ని అనేక రకాలుగా స్తుతించి వీళ్ళందరూను ఇంకా ఏం చెప్తున్నారంటే, ఈ ప్రజలందరినీ కూడా నువ్వు పోషించేవాడివి, పెంచేవాడివి, మళ్ళీ లయం చేసేవాడివి కూడా నువ్వే. వీళ్ళని మాయా దేవి సహాయంతో వీళ్ళకి మాయ కల్పిస్తావు, పుట్టిస్తావు, వీళ్ళకి మాయ కల్పిస్తావు. ఆ మాయలో పడి ఈ ప్రజలందరూ కూడా సంసారం అనే ఒక సంసారం అనే వృక్షాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఆ సంసారంలోనే అలా పరిభ్రమిస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. దానికి పాపకర్మలు పుణ్యకర్మలు అనే రెండు ఫలాలు కూడా వస్తూ ఉంటాయి. పుణ్య పాప కర్మలు. ఈ విధంగా ఈ దుఃఖము నరకము అనుభవిస్తూ ఉంటారు. కానీ పుణ్యాత్ములైన వాళ్ళు ఈ సంసారం అనే సాగరాన్ని ఒక చిన్న లేగదూడ యొక్క పాదం ఎంత ఉంటుందో ఆ పాదంలో పట్టిన నీళ్లు, ఆ నీళ్లుని ఎంత సులువుగా దాటగలుగుతారో అంత సులువుగా ఈ సంసారం అనే చక్రాన్ని కూడా వాళ్ళు ఈ సముద్రాన్ని కూడా దాటగలుగుతారు. ఇదంతా నీ మాయ. ఇలా ఈ ప్రపంచాన్ని పుట్టిస్తావు, పెంచుతావు, లయం చేస్తావు, అంతా నీవే కదా తండ్రి అని చెప్పి ఈ గర్భంలో ఉన్న విష్ణుదేవుణ్ణి ఆ దేవతలందరూ స్తుతించి వెళ్ళిపోయారు.